సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం. వరాహం, సింహం, మనిషి రూపంలో వెలిసిన విష్ణుమూర్తి ఇక్కడే ఏడాదికి ఒకేసారి దర్శనమిస్తారు. ఎంతో పుణ్యవంతమైనటువంటి సింహాచల పుణ్యక్షేత్రం యొక్క కథనము, చరిత్రను గురించి తెలుసుకుందాం. మహావిష్ణువు వరాహం, సింహం, మనిషి అంటే మూడు రూపాలను ఒకే శరీరంలో ఉన్నట్లు వెలిసినటువంటి ఒకే ఒక ప్రాంతం సింహాచలం. ఇలా ఒకే విగ్రహంలో వరాహం, సింహం, మనిషి రూపం ఉండటము ప్రపంచంలో వేరే ఎక్కడా కూడా కనిపించదు. ఈ మూడు రూపాలను చూడడానికి మనము మూడు వందల అరవై నాలుగు రోజుల పాటు ఎదురు చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కేవలము ఒక్కరోజు మాత్రమే, అంటే వైశాఖ మాసం శుద్ధ తదియ అనగా సాధారణంగా మే నెలలో వస్తుంది. ఆ రోజు మాత్రమే నిజరూప దర్శనానికి వీలుంటుంది. ఈ వరాహం, సింహం, మనిషి రూపానికి సంబంధించి స్థానికులు చెప్పే దాని ప్రకారంగా విశిష్టాద్వైతమునకు ఆద్యుడైనటువంటి రామానుజుల వారు శైవ గమన పద్ధతిని వైష్ణవ సాంప్రదాయంలోనికి, అనగా ప్రస్తుతము ఉన్నటువంటి గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహము మార్చారని తెలుస్తుంది. ఇక ఈ ఆలయ ప్రధాన ద్వారము పడమర వైపునకు ఉండటం విశేషం. ఈ దేవాలయాన్ని శ్రీ కృష్ణదేవరాయలతో సహా ఎంతో మంది రాజులు దర్శించి అభివృద్ధికి తోడ్పాటు చేశారని చెబుతారు. ఇలా వరాహం, సింహం, మనిషి రూపంలో ఉన్న విగ్రహంతో ఆలయానికి ఉన్న విశిష్టత గురించి పూర్తి కథనాన్ని గురించి తెలుసుకుందాం. సింహాచలం దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాలలో ఒకటి. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయము. సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనము భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహము చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందన యాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. ఇది ప్రతి సంవత్సరము వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు జరుగుతుంది. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము సింహాచలం అనే గ్రామంలో విశాఖపట్నంకు పదకొండు కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో పర్వతం పైన ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రమున విశాఖ పరిసర ప్రాంతాల్లో ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలిచే వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. ఈ దేవాలయము సముద్ర మట్టానికి రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతంపై ఉంది. సింహాచలం చరిత్ర ఆధారాలతో సహా పదకొండవ శతాబ్దం వరకు కనిపిస్తుంది. కానీ భారత ఇతిహాసాల ప్రకారంగా ఇది ఇంకా పురాతనమైనదని చెబుతారు. సింహాచలం అంటే సింహం యొక్క పర్వతము అని అర్థము. ఇక్కడ మహావిష్ణువు దశావతారాలలో నాలుగవదైనటువంటి లక్ష్మీ నరసింహ అవతారంగా వెలిశాడు. స్వామివారి దర్శనం కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు ఇక్కడకు వస్తూ ఉంటారు. ఇతిహాసం ప్రకారంగా రాక్షసరాజు హిరణ్యకశిపుడు విష్ణువునకు బద్ధ వైరి.
తన కుమారుడైన ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణుమూర్తి యొక్క భక్తుడయ్యాడు.
ఎన్ని
విధాలుగా ప్రయత్నించినా కూడా విష్ణు భక్తిని విడవలేదు. చివరకు చంపేందుకు కూడా ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుని విష్ణుమూర్తి రక్షిస్తాడు. విసిగిన హిరణ్యకశిపుడు విష్ణువు సర్వవ్యాప్తి అని చెబుతున్నావు కదా, ఏడి ఈ స్తంభంలో ఉన్నాడా చూపించుమని స్తంభాన్ని పగలగొట్టగా విష్ణువు నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకొని వచ్చి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని రక్షించాడు. స్థల పురాణం ప్రకారంగా ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటిసారిగా వరాహ నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధించాడు. ఆ తరువాతి కాలంలో చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు విమానం మీద వెళ్తూ ఉండగా ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైనటువంటి శక్తి ప్రభావం వల్ల పురూరవుడి విమానము క్రిందకు ఆకర్షించబడింది. అతడికి పుట్టలో కప్పబడి ఉన్నటువంటి వరాహ నరసింహస్వామి కనిపించాడు. విగ్రహాన్ని సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండగా నిజరూప దర్శనం కలిగేటట్లు చేయమని ఆకాశవాణి పురూరవుడికి చెప్పింది. ఆకాశవాణి పలికిన పలుకులు మేరకు పురూరవుడు వరాహ నరసింహస్వామికి దేవాలయాన్ని నిర్మించాడు. ఆ సాంప్రదాయము ఇప్పటికీ కూడా పాటించబడుతోంది. స్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనంతో పూత పూస్తూ ఉంటారు. వరాహము, నరుడు మరియు సింహము రూపాలు కలిసినటువంటి ఈ నరసింహుని అవతార నిజరూపము త్రిభంగ ముద్రలో అనగా ఆసనంలో వరాహము తల, సింహం తోక కలిగినటువంటి మనిషి శరీరంతో ఉంటుంది. మిగిలిన సమయంలో చందనము కప్పబడి లింగాకృతిలో స్వామివారు ఉంటారు. నిత్యం ఇదే రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరము వచ్చేటువంటి వైశాఖ శుద్ధ తదియలో మాత్రమే చందనము తీసివేసి నిజరూప దర్శనాన్ని ఇస్తారు. శ్రీకృష్ణ దేవరాయలు గజపతి ప్రతాప రుద్రుడిని ఓడించిన తర్వాత సింహాచల పుణ్యక్షేత్రాన్ని రెండుసార్లు దర్శించుకుని స్వామివారి యొక్క సేవల కోసము కొన్ని గ్రామాలను ఏర్పాటు చేశాడు. స్వామివారికి ఎన్నో విలువైన ఆభరణాలను సమర్పించాడు. ఇప్పటికీ కూడా ఒక పచ్చల హారము ఆలయంలో ఉంది. కళింగ దిగ్విజయ యాత్ర ముగించుకొని సింహాద్రినాథుని దర్శించి నిర్మించినటువంటి శ్రీకృష్ణ దేవరాయల విజయ ధ్వజము శిలా శాసనం కూడా ఇక్కడే ఉంది. సింహాచల దేవాలయము మిగిలిన అన్ని దేవాలయాలులాగా తూర్పు ముఖంగా కాకుండా పడమర వైపు ముఖముగా కలిగి ఉంటుంది. సాధారణంగా తూర్పున ముఖద్వారము ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే పడమర ముఖద్వారము విజయాన్ని వసుగుతుంది అని హిందువుల యొక్క నమ్మకము. అందువల్ల ఏదైనా ఒక పనిని ప్రారంభించడానికి ముందు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే ఆ పని విజయవంతమవుతుందని నమ్ముతారు. కొండ మీద నుండి గాలి గోపురము మీదుగా ఆలయాన్ని చేరుకోవడానికి నలభై ఒకటి మెట్లు ఉంటాయి.
దేవాలయపు గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో కప్ప స్తంభము ఉంది. ఈ స్తంభము సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠితమై ఉంది. ఇది అత్యంత శక్తివంతమైనది అని భక్తుల యొక్క విశ్వాసము. సంతానం లేని వారు ఈ కప్ప స్తంభమును కౌగిలించుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకము. స్వామివారికి భక్తులు ఇక్కడే కప్పాలు అనగా పన్నులు చెల్లించేవారు కనుక దీనిని కప్పపు స్తంభము అనేవారు. కాలక్రమేణా అది కప్ప స్తంభం అయింది. సింహాచలం కొండల మధ్యలో దేవుని గుడి ఉంది. సింహగిరి జల సమృద్ధి గల ప్రాంతము. ఈ కొండలపై సహజసిద్ధమైనటువంటి జలధారలు ఉన్నాయి. వీటిలో కొన్ని గంగాధార, ఆకాశధార, చక్రధార, మాధవధారలుగా భక్తులకు దర్శనమిస్తాయి. భక్తులు ఈ దారలలో స్నానాలు చేసి దైవ దర్శనం చేసి తరిస్తారు. స్వామికి తలనీలాలు సమర్పించుకున్న భక్తులు సమీపంలోని గంగాధారలో స్నానం చేసి దైవ దర్శనానికి వెళతారు. ప్రధాన దేవాలయానికి ఈశాన్య భాగంలో సహజ సిద్ధమైనటువంటి నీటి సెలయేరు ఉంది. స్వామి కళ్యాణము తరువాత ఈ ఘట్టంలో స్నానం ఆచరిస్తాడు. ఈ దారపై యోగ నరసింహస్వామి విగ్రహం ఉంది. సింహగిరికి మెట్ల మార్గంలో వస్తే కనిపించేది భైరవవాక. అడవివరం గ్రామంలో మెట్ల వద్ద భైరవ ద్వారం ఉంది. ఇక్కడ భైరవ స్వామి విగ్రహం ఉంది. ఈ విగ్రహము ఎటువంటి పూజలు పునస్కారాలు అందుకోదు. పదమూడు పదహారు శతాబ్దాల మధ్య ఈ ప్రాంతము భైరవపురంగా ప్రఖ్యాతిని పొందింది. ఇక వరాహ పుష్కరిణి సింహగిరి కొండ క్రింద అడవివరం గ్రామంలో ఉంది. ఉత్సవమూర్తులను సంవత్సరానికి ఒకమారు తెప్పోత్సవము నాడు ఇక్కడకు తీసుకొని వచ్చి నౌకా విహారం చేయిస్తారు. ఈ పుష్కరిణి మధ్యలో ఒక మండపం ఉంది. ఇక్కడ గిరి ప్రదక్షిణ ప్రత్యేకము. ఆషాఢ శుద్ధ చతుర్దశి నాటి రాత్రి సింహగిరి మెట్ల వద్ద ప్రారంభించి కాలినడకన సింహగిరి చుట్టూ ప్రదక్షిణ చేసి కొండపైన స్వామిని దర్శించడము. ఆషాఢ పౌర్ణమి నాడు గిరి పౌర్ణమిని సింహాద్రి అప్పన్న ఉత్సవంగా చేస్తారు. కొండ దిగువన ఉన్న తొలి పావంచ దగ్గర నుంచి భక్తులు గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. ముప్పై రెండు కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటి అప్పన్న కొండ చుట్టూ భక్తులు ప్రదక్షిణం చేస్తారు. సింహాచల క్షేత్రము విశాఖపట్నం ద్వారా నౌక, రైలు, రోడ్డు, విమాన మార్గాల్లో అనుసంధానమై ఉంది. అన్ని చోట్ల నుంచి నిత్యము పదుల సంఖ్యలో ప్రైవేటు క్యాబులు, ఆటోలతో పాటు ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా ఉంది. సింహాచలం కొండ దిగువ నుంచి ఎగువకు మాత్రము సింహాచలం దేవస్థానమే ప్రత్యేక వాహనాలను నడుపుతోంది. స్వామివారికి చందనోత్సవము, గిరి ప్రదక్షిణ, ముక్కోటి ఏకాదశి, బ్రహ్మోత్సవాలు వంటి ప్రత్యేక సందర్భాలలో అత్యంత వైభవంగా పూజలను నిర్వహిస్తారు. వీలైతే ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.